79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నల్గొండ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా R&B మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరణ, ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన అనంతరం జిల్లా రెడ్ క్రాస్ చేస్తున్న వివిధ సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా జిల్లా red cross chairman lion doctor Goli Amarender రెడ్డికి ఆర్గాన్ ఐ డొనేషన్ సేకరణ గుర్తింపుగాను red cross vice chairman doctor ACH పుల్లారావుకు మరియు ఇతర సభ్యులకు ప్రశంస పత్రాలు అందజేశారు. 79వ స్వాతంత్ర వేడుకలు నల్గొండ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా R&B మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరణ, ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన అనంతరం జిల్లా రెడ్ క్రాస్ చేస్తున్న వివిధ సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా జిల్లా red cross chairman lion doctor Goli Amarender రెడ్డికి ఆర్గాన్ ఐ డొనేషన్ సేకరణ గుర్తింపుగాను red cross vice chairman doctor ACH పుల్లారావుకు youth సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా జిల్లా red cross youth coordinator YRC మరియు JRC Marreddy Srinivas Reddy, blood centre technician Pradeep రెడ్డికి మంత్రి ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం చైర్మన్ లయన్ డాక్టర్ గోలి అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, రెడ్ క్రాస్ అధ్యక్షులు ఇలా త్రిపాఠి సూచనలతో జిల్లా వ్యాప్తంగా రెడ్ క్రాస్ సేవలను ప్రజలకు అందిస్తున్నామని, ముఖ్యంగా ఆపదలో ఉన్న రోగులకు బ్లడ్తో పాటు సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ SDP తక్కువ ధరలో అందిస్తున్నామని, మహాప్రస్థానం జనరిక్ మందులు, ఆక్సిజన్ కంటెంట్స్ యూత్ ద్వారా కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు సిపిఆర్ ట్రైనింగ్, వివిధ అంటువ్యాధులపై అవగాహన సదస్సులు, ర్యాలీలు తదితర కార్యక్రమం చేపడుతున్నామని, అందుకు గుర్తింపుగా ప్రశంసా పత్రాలు అందజేయడం చాలా సంతోషమని, మునుముందు కూడా జిల్లా మంత్రి, కలెక్టర్ సహకారంతో జిల్లా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమం నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా SP Sarathchandra Pawar, red cross members, జిల్లాలలోని వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.